హలో అందరికీ, ప్యాకెట్లో పాలు విరిగిపోయినాయి. చాలామంది విరిగిపోయిన పాలను పారపోసేస్తారు. సో విరిగిపోయిన పాలతో పన్నీర్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో మిల్క్ అంతా పోసుకొని బాగా వేడవ్వనివ్వాలి. మరొక సైడు ఒక బౌల్ తీసుకొని ఒక లెమన్ జ్యూస్ కొంచెం వాటర్ వేసి బాగా కలిపి వేడైన మిల్క్లో పోస్తే పాలు అనేది పూర్తిగా విరిగిపోతుంది. సో ఒక పల్చటి క్లాత్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. అండ్ మరొక బౌల్లో వాటర్ తీసుకొని లెమన్ జ్యూస్ పోయేంత వరకు బాగా కడిగి ఒక గిన్నెలో హోల్స్ ఉన్న జల్లెడను పెట్టి పన్నీర్ని కావలసిన షేపులో ఒత్తుకొని 1 or 2 kgs బరువు ఉండేలాగా పెట్టి 2 అవర్స్ అలాగే ఉంచాలి. 2 అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే పన్నీరు రెడీ అయింది. సో చాలా సింపుల్ కదా ప్రాసెస్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో పన్నీరు హెల్త్కి చాలా మంచిది, హై ప్రోటీన్ ఉంటుంది. సో పన్నీర్ని కావాల్సిన షేప్లో కట్ చేసుకొని నేను ప్రెస్ చేస్తే సాఫ్ట్ అండ్ స్మూత్గా అయితే వచ్చింది. కట్ చేసుకొని ఒక బౌల్లో స్టోర్ చేసుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. సో మీ అందరికీ మా లిటిల్ కిడ్ బాయ్ చెప్తాడట, మీరు కూడా మా లిటిల్.